Hi guys, let's welcome back to Pagal Boys 1. ఈ పొద్దు మాలేస్తున్నాడు.
కొండలు దాటుకుని గుండెల నింపు.
రాను.
ఇప్పుడు ఆ సోదంతా ఎందుకు గానీ నా గురించి చెప్పు. నా గురించి, నా గురించి.
ఈయన గురించి ఏమన్నా చెప్పాలా గైస్? మీరే కింద డిస్క్రిప్షన్, కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి.
చెప్పక ముందు కొద్ది ఆలోచించి, బాగా ఆలోచించి చెప్పు.
అరే తుప్పా చదవా, నేను మనిషిని కాబట్టి మర్యాదగా మందు తాగుతున్నాను రా. నువ్వు రాక్షసుడు కాబట్టి రోజు నా రక్తం తాగుతా, డైలీ నన్ను డీప్ ఫ్రై చేసుకొని తింటున్నావు రా. రే, దేవుడు అనేవాడు ఉంటే నాకు ఓ రోజు వస్తుందిరా. ఆ రోజు నిన్ను నల్లి నలిపినట్టు నలిపేస్తా.
నా దృష్టిలో ఇతను over action person. Plus video చేయడానికి
ఫస్ట్ క్వశ్చన్ ఏమిటంటే, నీకు నా మీద ఏమి అభిప్రాయం? ఉండు, వస్తాను, నీ దగ్గరికి వస్తా. చూసి కానీ చెప్పలేదు అనుకో, తల మీద టంగని పడును.
నా బతుకిలా అయిపోయింది.
నీకు ఏం అభిప్రాయం నా మీద? నీకు ఏం ఒపీనియన్?
ఇంగ్లీష్ రాదు, ఇంగ్లీష్ రాదు, ఇంగ్లీష్ రాదు.
Hi guys, let's welcome back to Pagal Boys 1. 1. ఈరోజు కంటెంట్ ఏమిటంటే, ఈరోజు వీడియో పోకముందు ప్లీజ్ ఆ లైక్, షేరు, సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్.
సరే, సర్లే.
దయచేసి వేడుకుంటున్నా.
ఎన్నెన్నో అన్ని జరుగుతాయి.
ఈరోజు వీడియో ఏమిటంటే, మా తమ్ముడు మాలేస్తున్నాడు. చూపిరా, ఫేస్ చూపి.
గుండెల
ఇప్పుడు వాడిని మనం ఇంటర్వ్యూ చేయబోతాం.
నాకు ఒక పెద్ద టాస్కే అనుకుంటున్నా ఇది.
ఎందుకంటే ఈ పొద్దు మాలేస్తున్నాడు. ఇది చూడు, ఈరోజు మాలేస్తున్నాడు. నిజాలే చెప్పాలా. మన పాగల్ బాయ్స్లో నలుగురు మెంబర్స్ ఉన్నారు. వాళ్ళు గురించి నువ్వు కొన్ని చెప్పాలా.
ఓకే.
ఇంకా స్టార్ట్ చేద్దాం.
ఇక మొదలెడదామా?
ఇప్పుడు మన టీం మెంబర్లోని మూతికి ఎందుకు అట్ట మాస్క్ వేసిండవా?
నా ఫేస్ రివీల్ అవ్వకూడదని.
అబ్బా, అప్పుడే రివీల్ అయిందా?
అవునా? నిజమా?
పర్లే.
పర్లే. సరే కానీ ఇప్పుడు మన ఫ్యామిలీ మెంబర్స్లో, ఫ్యామిలీ అంటే ఛానల్ అంటే ఫ్యామిలీయే కదా లెక్క.
ఏం చెప్పావురా?
ఇప్పుడు నేను నిన్ను ఐదారు క్వశ్చన్లు అడుగుతా, దానికి నువ్వు ఆన్సర్ చెప్పాలా.
ఓకే, ఛాలెంజ్ యాప్స్.
నిజం చెప్పాలా.
ఓకే.
మాలేస్తున్నావో నిజమే చెప్పాలా. ఫస్ట్ మన దాంతో ఎంతమంది ఉండేదా?
నవేష్ ఒకరు, శివకుమార్ ఒకరు, చరణ్ ఒకరు, చిరు చైతన్య నేను ఒకరు, మనోజ్ ఒకరు, లక్ష్మీపతి ఒకరు, హర్ష ఒకరు, రోషన్ ఒకరు.
ఇప్పుడు దీంతో
రోషన్ అనేవాడు ఇంతవరకు చిన్నపిల్లలు మీ ముందే ఉన్నాడు గాయస్. Question please.
మళ్ళీ అంటే మార్క్ చేస్తుందా?
ఓకే, సరదా, ఆ మాత్రం సరదా ఉండాలి.
సరే, ఫస్ట్ లక్ష్మీపతి గారి గురించి చెప్దాం. వాళ్ళ నీకు ఏం నెగిటివిటీ?
వాడిలో నెగిటివిటీ అంటే?
నెగిటివిటీ అంటే నెగిటివిటీయే.
సరే సర్లే.
నెగిటివిటీయే అంటే
నచ్చింది, నచ్చింది విషయాలు చెప్పు.
వాళ్ళు ఉండే నచ్చింది, ఎన్నిసార్లు తిట్టినా మనం సరదాకు ఎన్నిసార్లు తిట్టినా మళ్ళీ మనతో కూడా వచ్చి జాయిన్ అయ్యి బాగానే రన్ చేపిస్తాడు ఛానల్తో పాటు.
ఎగస్ట్రాలు ఆపి.
ఇది మొత్తమే ఫేక్ గైస్, ఎందుకంటే లోపల నుండి రాలే వాడికి, వాడు మొత్తం అబద్ధాలు చెప్తా ఉన్నాడు.
గైస్ మీరే చెప్పండి, లోపల నుంచి రావాలంటే ఈయన ఏమైనా చీల్చి మరీ చూసి చెప్తారా గాయస్? కొంచెం ఫలక్నామాకి కొంచెం
అంత లేదు కానీ నెక్స్ట్
వాడిలో నచ్చింది వచ్చి ఇది, వాడు ఎన్ని తిట్టినా మాతో కూడా మళ్ళీ వచ్చి వీడియో చేయడానికి అర్మోహన్ మాటంగా మాతో కూడా వస్తాడు గాయస్. వాడిలో
అండ్ చాయిస్ గుర్తుపెట్టుకొని చెప్పు.
ఏం చాయిస్?
నీ ఇష్టం రా, నువ్వు ఎవరి గురించి అని చెప్పు. సెకండ్
సెకండ్ నోమేష్ గురించి చెప్పాలనుకుంటున్నాను గాయస్.
వీడు నెంబర్
अभी मजा आएगा ना भिड़ो।
గాయస్ వాడు ఎంత కామెడీ, ఫుల్ కామెడీ, కానీ రియల్గా చేసేలాగే ఉంటాడు, కానీ కామెడీ చేస్తాడు ఎక్కువగా గాయస్. కానీ వాడిలో నచ్చింది వచ్చి
ఏం లేదు,
వాడిలో నచ్చింది వచ్చి ఏమీ లేదు.
అవునా? నిజమా?
నచ్చిందంటూ ఉంటే అది ఉండదే ఉండదే ఉండదు.
అది కల్లోనే ఉంటాయి. నచ్చిందంటే కళ్ళతో ఉంటాయి.
ఎస్, వాడిలో నచ్చిందంటే ఎన్నో ఉన్నది. హర్ష గురించి చెప్పాలంటే వాడిని చూసి, నవేష్ని చూసి చెత్తలాగా వీడు తయారైనాడు గైస్.
ఏదో తేడాగా ఉంది.
వాడిలో మంచి గుణం ఏంటంటే ముందు నేను వీడియో చేస్తాను చేస్తానని ఫస్ట్ వీడియోలో రివీల్ అయినాడు. సెకండ్ వీడియోకి వచ్చే లోపల నేను రాను రాను.
ఇప్పుడు ఆ సోదంతా ఎందుకు గనా, నా గురించి చెప్పు. నా గురించి.
ఈయన గురించి ఏమన్నా చెప్పాలా గైస్? మీరే కింద డిస్క్రిప్షన్ కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి.
నా గురించి చెప్పు. దో, చెప్పక ముందు కొద్ది ఆలోచించి, బాగా ఆలోచించి చెప్పు.
అరే తుప్పా చదవా, నేను మనిషిని కాబట్టి మర్యాదగా మందు తాగుతున్నాను రా. నువ్వు రాక్షసుడు కాబట్టి రోజు నా రక్తం తాగుతూ డైలీ నన్ను డీప్ ఫ్రై చేసుకొని తింటున్నావు రా. రే, దేవుడు అనేవాడు ఉంటే నాకు ఓ రోజు వస్తుందిరా. ఆ రోజు నిన్ను నల్లి నలిపినట్టు నలిపేస్తా.
నా దృష్టిలో ఇతను over action person. Video చేయడానికి కంగారు కంగారు పడేస్తాడు ఫాస్ట్గానే. ఇది చేయాలి, అది చేయాలి, ఎట్లా మీరు ఎలాగా ముందు ప్రిపేర్, ఏం ప్రిపేర్ అయ్యేది, ఏం ప్రిపేర్ అవ్వకుండా అలాగే చేస్తాం గాయస్ మేము. ఈయన గురించి మీరు ఏదైనా చెప్పాలనుకుంటే కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మరియు నేను సోమవారం శబరిమలైకి వెళ్తున్నా, ఓకేనా గాయస్? అందరూ
ఆగు, ఆగు, ఇప్పుడే కాదు. నీకు ఇంకా ఉండాది.
నా గురించి మీరు మంచిగానే కమెంట్ బాక్స్లో కమెంట్స్ పెడతారని కోరుకుంటున్నాను.
ఇప్పుడు వీడి గురించి మావాడు చెప్తాడు. ఇక్కడే ఉండు, నేను వాడిని తోలుకొని వస్తా.
గాయస్, ఎవరో తెలియదు, ఇతను చాలా ఓవర్ యాక్షన్ పర్సనే గాయస్.
నువ్వు చాలా కంత్రిలా ఉన్నావు బేటా.
అవును గాయస్.
ఇంతసేపు వాడు అడిగినాడు, వాడిని ఐదారు క్వశ్చన్లు అడిగితే ఇప్పుడు నిన్ను అడుగుతా. ఫస్ట్ క్వశ్చన్ ఏమిటంటే, నీకు నా మీద ఏమి అభిప్రాయం? ఉండు వస్తాను, నీ దగ్గరికి వస్తా. చూసి కానీ చెప్పలేదు అనుకో, తల మీద టంగని పడును.
నా బతుకిలా అయిపోయింది.
నా మీద నీకు ఏమి అభిప్రాయం? నా మీద నీకు ఏం ఒపీనియన్?
ఇంగ్లీష్ రాదు, ఇంగ్లీష్ రాదు, ఇంగ్లీష్ రాదు.
అనుకుంటున్నావు నువ్వా?
అన్నలాగా.
ఏం చెప్పావురా?
అట్ట కదరా, ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు నవేష్ గారు అంటే గుద్దుకో ఎక్కువ, చైతన్య అంటే ఉంటాయి కదా, కొన్ని చెప్తావు కదా, అట్ట అట్ట నన్నేమనుకుంటున్నావా?
నువ్వు వచ్చి మంచి పర్సెంట్ అంటే బాగుంటావు, నాకు బాగా నచ్చింది.
చెప్పు ఇంకా.
ఏమేమో పంచుకుంటాను. బాధలను నీతో చెప్పుకుంటాను.
కెమెరాను చూసి చెప్పు, కెమెరాను చూసి. మళ్ళీ నేను చెప్పిస్తానని అనుకుంటారు.
Hi guys.
దగ్గర వెనకరా, వెనకరా, కొద్దిగా.
మా ఊర్లో చాలా వానలు పడుతున్నాయి గాయస్.
కాబట్టి బయటికి పోకుండా ఇక్కడే లోపలనే చేసుకుంటున్నాము. ఈ వీడియోతో ఇంతటితో ముగిస్తున్నాము. నెక్స్ట్
సాంగ్స్ విత్ డాన్స్తో వస్తాము. Bye guys.
Bye guys. Subscribe చెప్పండి అంతా చేరుకొని.
Subscribe, like, share, bell ఐకాన్ని ఆన్ చేయండి గాయస్.
Okay, bye.